సో లోకం తెలియని పిల్లలు ఏదో సాధించాలన్న తపన, అదే వాళ్ళని ముందుకు నడిపిస్తోంది. కానీ మనం సాధించాలంటే మనకు వ్యక్తి సపోర్ట్ కావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక గురువు ఉండాలి. ఒక సపోర్ట్ ఉన్నప్పుడు ఆ మార్గ నిర్దేశకుడు ఏదైతే చూపిస్తారో ఆ దారిలో మనం వెళ్తూ ఉంటాం. అలాంటి మార్గ నిర్దేశ నిర్దేశకుడు ఇప్పుడు మనతో ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడదాం. అసలు ఏంటి ఈ కాన్సెప్ట్, ఏంటి వీళ్ళ మోటో, ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడికి కదులుతున్నారు, అసలు ఎందుకు ఇలా ఒక ఇన్స్టిట్యూట్ లాగా ఏర్పాటు చేసి వీళ్ళందరికీ ఎలా ట్రైనింగ్ ఇస్తున్నారో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
నమస్తే, నా పేరు వంశీధర్ కాళిదాసు. నాది Nellore స్వగ్రామం, పొగతోట. చదువుకుంది, స్కూలింగ్, మ్యారేజ్ అంతా Nellore, హైదరాబాద్లో సెటిల్డ్. సో నాకు హైదరాబాద్లో గణిత యోగా అనే టీచర్ ట్రైనింగ్ అకాడమీ ఉంది. ముప్పై ఏళ్ళుగా పనిచేశాను కన్సల్టెంట్, టీచింగ్ కన్సల్టెంట్ ఇంటర్నేషనల్ స్కూల్స్కి. దాంతోపాటు ఏదైనా మనం హాబీగా ఏదైనా సర్వీస్ చేస్తామని ఆదివాసీస్, మనకు హైదరాబాద్కి Nellore మధ్యలో ఉన్నది Nallamala Srisailam, Nagarjuna Sagar Srisailam tiger reserve, Nallamala forest అంటారు. సో అక్కడ ఆదివాసీలు ఉంటారు. వీళ్ళను పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్ అంటారు. అక్కడ infant mortality, pregnant women mortality, child mortality, average life span thirty five years, అదేవిధంగా education literacy success rate zero point one percent, employability less than one percent, and family income less than thousand. ఈ ఇవన్నీ ఉండడం, రోడ్లు లేకపోవడము, కరెంటు లేకపోవడం, వస్తువులు లేకపోవడం, వాటి అనేక కారణాలు. సో ఈ కారణాలు ఉండడం వల్ల మన వంతుగా నేను ముప్పై ఏళ్ళు అర్బన్ లైఫ్లో పనిచేశాను, పాన్ ఇండియా పనిచేశాను, అరౌండ్ the world కూడా పనిచేశాను. సో మనం ఏదైనా రూరల్ బ్యాక్గ్రౌండ్లో రిమోట్ విలేజెస్లో పనిచేయొచ్చని ఇనిషియల్గా పాలుట్ల అనే విలేజ్లో స్టార్ట్ చేసాం project, children of the forest అని. మూడు సంవత్సరాలు అక్కడే ఫుల్ టైం ఉన్నాను.
మీరు ఎందుకు అసలు స్టార్ట్ చేయాలనుకున్నారు సార్? యాక్చువల్గా మీరు హైదరాబాద్లో టీచర్ ఇన్స్టిట్యూట్ అన్నారు. సో దానికి సం- మీరు అక్కడి నుంచి నల్లమల ఫారెస్ట్లోకి వెళ్ళడం, ఇక్కడ వీళ్ళని ఎట్లా పరిచయం అయ్యారు, అసలు ఎందుకు స్టార్ట్ చేశారు?
నాకు చిన్నప్పుడు లెర్నింగ్ డిఫికల్టీస్ ఉన్నాయి. ఈ సమాజం మొద్దు అని ముద్రేసింది. మొద్దుకి లెర్నింగ్ డిఫికల్టీస్ చాలా వేరియేషన్ ఉంది. అది తెలుసుకోవడానికి నాకు ఇరవై ఎనిమిదేళ్ళు పట్టింది. నేను మొద్దు కాదు, లెర్నింగ్ డిఫికల్టీస్ ఉన్నాయని. సో నాలాగా సమాజంలో చాలామంది ఉంటారు. నాకు నైంటీ ఫైవ్లో కొడుకు పుట్టాడు. నా కొడుకు అలా కాకూడదని చెప్పి నా వారసత్వం వల్ల వస్తున్న భయంతో వాడిని తిప్పడం, ఎక్స్పోజ్ చేయడం మొదలుపెట్టా. ఆ ప్రాసెస్లో మాకు హైదరాబాద్ నుంచి నియరెస్ట్ టూరిస్ట్ స్పాట్ పిలిగ్రిమేజ్ వచ్చి హైదరాబాద్ శ్రీశైలం. సో ఒక మూడు వందల రూపాయలు అంటే ముగ్గురం పోయి ఒక మూడు రోజులు ఉండి హ్యాపీగా వెనక్కి రావచ్చు. I'm talking about ninety seven ఆ ప్రాంతంలో. కాబట్టి ఆ ప్రాసెస్లో వీళ్ళతో పరిచయాలు, తర్వాత వీళ్ళ జీవితాలు, స్లోగా పెన్సిళ్ళు, పుస్తకాలు ఇవ్వడం, వస్తువులు ఇవ్వడం, ఓల్డ్ ల్యాప్టాప్స్ ఇవ్వడం, అలా పరిచయం అయ్యారు. సో రెండు వేల పంతొమ్మిదిలో నా కొడుకు జాబ్లో చేరడం, నేను అదే రోజు ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే నాకున్న రెస్పాన్సిబిలిటీ వాడు చదువు ఒకటే. వాడు చదువు అయిపోయిన జాబ్లో చేరాడు. So I'm not fond of being rat race, rat రేస్లో ఉండాలని ఉద్దేశం లేదు. సో మనం డిఫరెంట్గా ఎందుకు చేయకూడదు, ఒక కుగ్రామంలో ఎందుకు పని చేయకూడదు, జ్ఞానం సంపాదించుకున్నాం కదా, అది షేర్ చేస్తే జ్ఞానం రిమోట్ నుంచి కూడా మనం సర్వైవ్ కావచ్చు అని చెప్పి షిఫ్ట్ అయిపోయాను పాలొట్లకి. మూడు సంవత్సరాల తర్వాత నాకు వీళ్ళని తీసుకొని హిమాలయాస్కి వెళ్ళా రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో, జనవరి ఐదు. ఏప్రిల్లో సెకండ్ వేవ్లో సివియర్గా నాకు కోవిడ్ వచ్చి వన్ మంత్ హాస్పిటల్లో పిల్లలు ఫోర్ వీక్స్ క్వారంటైన్లో ఉన్నారు. ఆ తర్వాత వెనక్కి వచ్చిన తర్వాత శ్రీశైలం డ్యామ్కు ఉత్తరాన లెఫ్ట్ బ్యాంక్లో మల్లెల తీర్థం అని ఉంటుంది, అక్కడికి షిఫ్ట్ చేశాను. ఎందుకంటే అది రోడ్డు మార్గంలో ఉంది, మెయిన్ రోడ్ నుంచి త్రీ కిలో, అది కూడా నట్టడవే, బట్ మెయిన్ రోడ్డుకి త్రీ కిలోమీటర్స్ కాబట్టి యాక్సెస్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిపోయాం. అక్కడ ఒక హాఫ్ ఏకర్ కమ్యూనిటీ ల్యాండ్ తీసుకుని దానిలో స్కూల్ క్యాంపస్ కట్టేసాం. సో దాంతో మళ్ళీ అగైన్ రెండు వేల ఇరవై ఒకటి మే నుంచి మళ్ళీ కొత్త జీవితం మొదలుపెట్టాం. ఈ హాస్టల్లో సుమారు ఈ హాస్టల్లో ఇరవై మంది హ్యాండ్ పిక్డ్, హ్యాండ్ పిక్డ్ అంటే ఒక్కొక్క గ్రామాన్ని పోయి ఐడెంటిఫై చేసి పూర్తిగా రాటన్ అంటే జీవితంలో వీడు పనికిరాడు, వీడు ఈ అమ్మాయి కానీ అబ్బాయి కానీ దేనికి రారు కొరగారంటే అప్పుడు వాళ్ళని పట్టుకొచ్చి ట్రైన్ చేస్తాం. సో వీళ్ళకు విద్య అబ్బదు కాబట్టి స్పోర్ట్స్, ముఖ్యంగా వీళ్ళంతా చాలామంది మగవాళ్ళు బైక్ తోలుతూ పడి చనిపోయిన వాళ్ళు ఉంటారు కాబట్టి టూ వీలర్ ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది, సైకిల్ తీసుకొచ్చి పెట్టాను. సైకిల్ విపరీతంగా దొక్కుతారు, ముప్పై నుంచి నూట యాభై నూట డెబ్బై దొక్కే పిల్లలు కూడా ఉన్నారు. ఆ ప్రాసెస్లో వాళ్ళకు గేమ్స్ అలవాటు చేయడం, ఎడ్యుకేషను స్టాండర్డైజ్ చేయడం, తర్వాత సెల్ఫ్ బిహేవియర్, సెల్ఫ్ కంట్రోల్ ఇలాంటివి నేర్పిస్తూ వస్తున్నాం. నెక్స్ట్ ఫేజ్లో నేషనల్ ఛాంపియన్స్గా కావాలని ఒక ఆశయంతో వర్క్ చేస్తున్నాం. సో ఈ ప్రాసెస్లో కొత్త లైక్ మైండెడ్ ఫ్రెండ్స్ పరిచయం కావడం, వాలంటీరింగ్ జరగడం, దాంతో స్లోగా we are evolving. ఈ ప్రాసెస్లో రీసెంట్ అచీవ్మెంట్స్ వచ్చి రెండు వేల ఇరవైలో మూడు వేల కిలోమీటర్ల సైకిల్ దొక్కిన అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు. ఇరవై ఒకటి నవంబర్లో శ్రీశైలం నుంచి వెంకయ్య నాయుడు గారు వైస్ ప్రెసిడెంట్ గారి ఇంటికి పరిగెత్తున్నారు పిల్లలు కొంతమంది ఉన్నారు. ఇవి కాకుండా బూట్ క్యాంప్స్ పెడితే మ్యారథాన్ నలభై బేర్ ఫుట్ మ్యారథాన్లో నలభై నలభై బూట్ క్యాంపులు చేసాము. నలభై క్యాంపులో పరిగెత్తిన అమ్మాయిలు ఉన్నారు, పిల్లలు బాయ్స్ ఉన్నారు. సో వీళ్ళకి స్పోర్ట్స్ అలవాటు చేస్తాం. స్లోగా స్పోర్ట్స్ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఇంట్రెస్ట్ పెరిగి వాళ్ళు మాతో ఉండడం మొదలుపెట్టారు. కాబట్టి వాళ్ళకు స్టాండర్డైజ్ చేసి బెస్ట్ ప్రాక్టీసెస్ అంతా తీసుకొస్తున్నాం.
యాక్చువల్లీ ఇప్పుడు ఇంతమంది పిల్లలు మీ దగ్గర తీసున్నారు. సో జనరల్గా ఏంటంటే మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే ట్రైబ్స్ ఒక ఏరియాల్లో ఒక పిల్లవాడిని తీసుకొచ్చి చదివిపిస్తామన్న ఒప్పుకోరు పేరెంట్స్ బేసిక్గా. ఎందుకంటే మా పిల్లవాడు మాకు పనికి పోతే చాలు, మాకు ఏం అవసరం లేదు అని అదే అట్లా ఆ టైప్లో మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో మీరు ఎలా మీ- వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించగలిగి ఎలా వీళ్ళని మోటివ్ చేయగలిగారు?
అది యాక్చువల్గా parents involvement just two percent. వాడు పిల్లవాడు ఎక్కువగా తను ఇంట్రెస్ట్ చూపించడం వల్ల తీసుకురాగలిగాం. పేరెంట్స్ నిజానికి ఏదైనా అయితే నన్ను జైల్లో కూడా పెట్టిస్తారు. I'm prepared for it. పిల్లలు పిల్లలు బేసిక్గా ఏంటంటే వాళ్ళకు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి నాకు కొత్త జీవితం కావాలనుకున్న వాళ్ళు మా దగ్గరికి వస్తున్నారు. వా మామూలుగా అటవీ సంపద సమకూర ప్రొక్యూర్ చేస్తారు.
పేరెంట్స్ ఏం చేస్తారు?
అప్పుడప్పుడు ఉడతలు పెట్టలు కొట్టుకుని తింటుంటారు, వ్యసనాలకు బానిసలు అంటారు. అంతకంటే లైఫ్ ఉండదు వాళ్ళకి.
సో మీరు వాళ్ళని ఎలా కన్విన్స్ చేసి మీ దగ్గర తీసుకురాగలిగారు? అసలు ఒప్పుకున్నారా వాళ్ళు?
అంటే ఇది చాలా కాలంగా వీళ్ళతో పరిచయం కాబట్టి చాలామంది లీడర్స్ కమ్యూనిటీలో చాలామంది వీళ్ళ కమ్యూనిటీ ఫ్రెండ్స్ ఉన్నారు, లైక్ మైండెడ్ ఫ్రెండ్స్. కాబట్టి నా ప్రాసెస్ కొంత సులభమైంది. ఏజెన్సీ ఏరియాలో ఒక క్లాస్ రూమ్ కట్టడం కూడా ఇంపాసిబుల్. అలాంటిది మేము దాదాపు నాలుగు వేల చదరపడుగులు కట్టామంటే వాళ్ళ ట్రైబల్ లీడర్స్ ఉండడం వల్ల కట్ కట్టగలిగాం. అందులో మల్లికార్జున ఒక అబ్బాయి ఉన్నాడు, చిగుర్ల మల్లికార్జున, యంగ్ లీడర్. తను డిపార్ట్మెంట్తో కానీ గవర్నమెంట్తో కానీ చాలా ఫైట్ చేసి స్టాండర్డైజ్ చేయడానికి మాకు సహకరించాడు. విలేజెస్లో కూడా సహకరిస్తుంటాడు.
సార్, ఒక మంచి పనికి పూనుకున్నప్పుడు చెడు పని చెడ్డు పని కంటే మంచి పనికి పూనుకున్నప్పుడు ఎక్కువ ఆటంకాలు వస్తుంటాయి. ఇది సమాజం అలాగే ఉంది ప్రస్తుతం సిచ్యువేషన్. ఒక మంచి పని చేయాలంటే చాలా అడ్డంకులు వస్తుంటాయి. మీరు ఫేస్ చేసిన అడ్డంకులు ఏంటి?
మొన్న పదమూడో తారీఖు వస్తుంటే డోర్నాల డిఎస్పి ఆపి, మీరు పిల్లల్ని తీసుకుపోవడానికి లేదు, మీరే బాధ్యత తీసుకోవాలి, అసలు ఇక్కడి నుంచి ముందుకు పోవడానికి లేదు అంతే. I said వీళ్ళు సేఫ్టీ ఎంత నేర్పించాము, దాదాపుగా ఆరేడు వేల కిలోమీటర్లు తొక్కారు, సేఫ్టీ గేర్ ఇచ్చాము, ముందు ఒక వెహికల్ వెనక వెహికల్ అంటే మీరు బాధ్యత తీసుకుంటారంటే తీసుకుంటాను, నా టెలిఫోన్ నంబరు, నా ఫోటో, వ్యాన్ ఫోటో అన్నీ తీసుకొని కిందకు దిగి ఆయన జ్యూరిస్డిక్షన్ దాటిన దాకా ఏదన్నా పిల్లలు గీత పడినా కూడా నన్ను ఏ వన్గా బుక్ చేస్తానని థ్రెట్ ఇచ్చాడు. I said okay, you just do it your job, I will do my job. So భయపడితే ముందుకు పోలేం. అది నేను చెప్పిన మాట కాదు, వివేకానందుడు చెప్పిన మాట. కాబట్టి పిరికితనంతో మనం ఏం చేయలేం. కాబట్టి I will do what I want to do it. So ఈ ప్రాసెస్లో భయం అనేది వదిలేసా. భయం ఉంటే చేయలేము పని. బేసిక్గా చాలా రిస్క్ ఉంటుంది. రిస్క్ ఎట్లా అంటే తల్లిదండ్రులు మన వాడు గీత పడితే బాణం వేసి కొట్టేస్తారు.
అదే ఇట్లాంటివి చాలా ఉంటాయి.
కేసు లీగల్ అవన్నీ ఉండవు కానీ మేజర్గా బాణం వేసి కొట్టేస్తారు.
వాళ్ళు యాక్షన్ చేసుకోండి, అంతదాకా కూడా పోనీ.
వాడి యాక్షన్ అంతదాకా పోదు, బాణం వేసి కొట్టేస్తారు, తలబగలు కొట్టేస్తారు. సో చాలా ఫేస్లు మేము ముందుగా అయితే ఫస్ట్లో అయితే భూగర్భంలో గనులు దవ్వుతామని, తర్వాత ఆడవాళ్ళ కోసం వచ్చే గుడ్లు బీక్ అమ్ముకుంటాను, ఎముకల మూలుగని, ఆ ఫేస్లన్నీ దాటుకుంటూ వచ్చి ఇప్పుడు నేను చెప్తే అది నమ్ముతారు. ఒకప్పుడు నేను ఎముకల మూలుగు తీసుకుపోయి అమ్ముతాను. ఒకసారి మేము ఉంటే పాలొట్లో అర్ధరాత్రి వేరే వాళ్ళు వీళ్ళ మీద బతికే పారాసైట్ కమ్యూనిటీ గుడిసె కూడా తగలబెడదాం అన్నట్టు చూసారు. అలాంటి టఫ్ టైం నుంచి బయటకు వచ్చాం.
ఎందుకు వచ్చిన గోల్ నాకు ఇది, నేను ఎక్కడో టీచర్ ట్రైనింగ్ చేసుకుంటూ ఉండాల్సిన వాడిని, ఎందుకు వచ్చిందంటే కామన్గా అనిపిస్తుంటుంది మనకు. మీరు ఎప్పుడైనా అట్లాంటి ఫేస్ చేశారా?
చాలా చాలా రోజు ఇంటా బయట రోజు ఉంటాయి, ప్రతిరోజు ఉంటాయి. అసలు ఈ ట్రిప్ తీసుకొస్తే కూడా రెసిస్టెన్స్ సమాజం నుంచి, ఇంట్లోంచి రెసిస్టెన్స్ ఉంటుంది.
మీకు బాగా సపోర్ట్ చేస్తూ వచ్చిన వ్యక్తులు ఎవరు sir from the beginning,
నా వైఫ్ అండి.
apart from the family?
Apart from the family Sethuraman ఒక ఈఎన్టీ స్పెషలిస్ట్ ఉన్నాడు, Rotarian, Secunderabad. He is a champion, he never discourage me. ఆయన కాశీ విశ్వనాథ్, కొన్ని కంపెనీస్ కూడా రామ్ ఇన్ఫోటెక్ అని, శ్రీధర్ రెడ్డి అని, ఈ ఊర్లో యాక్టివి శివకుమార్ రెడ్డి నాకు మంచి ఫ్రెండ్, మిత్రుడు, నాకు అండగా ఉంటాడు, మీకు తెలిసి ఉంటుంది, very close friend of mine. చాలా ఎంకరేజ్ చేశారు మా పిల్లలకి.
అజ్ఞాత దాత కూడా చాలా హెల్ప్ చేశాడు, నా ఫ్రెండు, ఆప్తుడు, వెల్విషరు. అట్లా చాలామంది ఒక ఇరవై ముప్పై మంది ఫ్రెండ్స్ వెన్నుదట్టి నిలబడిన వాళ్ళు ఉన్నారు.
సో మీకు స్పాన్సర్ వితౌట్ ఎవరు స్పాన్సర్ లేకుండానే మీరు ఈ విధంగా ముందుకెళ్తున్నారు. నెక్స్ట్ సార్, ఇక్కడ నుంచి Nellore కు వచ్చారు. దాదాపు త్రీ సెవెంటీ కిలోమీటర్స్ శ్రీశైలం నుంచి ట్రావెల్ చేసి Nellore కు వచ్చారు. ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు?
కన్యాకుమారి వెళ్ళాలని రేణిగుంట రూటు ఇటు వెంకటగిరి మీదుగా పెంచలకోన రూట్ పట్టి రేణిగుంట వెళ్ళి అక్కడి నుంచి శ్రీకాళహస్తి, తిరుపతి, అక్కడి నుంచి కంచి.
మీరు ఎట్లా షార్ట్ కట్ రూట్స్
అలా ఏం లేదు షార్ట్ కట్స్. కాకపోతే హైవే మీద కంటే రూరల్ బ్యాక్గ్రౌండ్లో వెళ్తే వీళ్ళకు బాగా పరిచయం అవుతుంది. గ్రామాలు సేఫ్ కాదు, గ్రామాలు ప్రజలు పరిచయం అవుతారని రూరల్ బ్యాక్గ్రౌండ్లో వెళ్ళాలని. ఇందులో కొంతమంది బ్లైండ్ ఫోల్డ్ సైక్లింగ్ నేర్చుకున్నారు. మెజిషియన్ జో జోషి, మారుతి జోషిని సీనియర్ మెజిషియన్ హైదరాబాద్లో టూ డేస్ ట్రైనింగ్ ఇచ్చారు. ఆ కిట్స్ కూడా ఇచ్చారు, మా దగ్గర ఉన్నాయి.
కళ్ళ గంతలు కట్టుకుని సైకిల్
కళ్ళగంతలు కట్టుకొని సైక్లింగ్ Nellore లో ఒక ప్రదర్శన చేస్తాం నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్లో. మీ సహాయ సహకారాలు కూడా కావాలి.
డెఫినెట్లీ డెఫినెట్లీ
Nellore టౌన్ని సండే అనుకుంటున్నా, సండే ఆఫ్టర్నూన్ కాస్త ఫీట్ చేద్దాం. Nellore టౌన్ మెయిన్ బజారు
సో ఇక్కడ నుంచి హిమాలయస్ సారీ కన్యాకుమారి మ్యాప్ సిద్ధం చేసుకున్నారు సార్ ఎట్లా?
కన్యాకుమారి వెళ్ళాలని. ఇది మ్యాప్ ఏం లేదు, ఇది అన్కండిషనల్ ట్రావెల్. ఎట్లా రూల్స్ ఏం లేవు. ఎక్కడ ఉండాలంటే ఎక్కడ ఉన్నాం, ఇప్పుడు ఇక్కడ ఉండాలంటే ఉండం, ముందుకు వెళ్ళిపోతున్నాం. మా దగ్గర స్టవ్లు ఉన్నాయి, కట్టెలు ప్రొక్యూర్ చేసుకుని వండుకొని తింటున్నాం. ఇద్దరు ఉమెన్ కూడా ఉన్నారు ఆదివాసీలు, వాళ్ళు హెల్ప్ చేస్తారు. మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు. రెండు ట్రక్స్ ఉన్నాయి సపోర్ట్.
సో మీ పిల్లలు కాకుండా ఎవరైతే ఈ సైకిల్ దొక్కి వచ్చే పిల్లలు కాకుండా మీతో ఉన్న టీం ఎంతమంది ఉన్నారు?
మాతో పాటు అడల్ట్స్లో మేము మేమిద్దరము నాన్ ట్రైబు, ట్రైబ్లో ఒక నలుగురు ఉన్నారు, మొత్తం ఆరు మంది ఉన్నాం
ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటే మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తారు.
వచ్చేవాళ్ళు. దాని దానివల్ల మా జాబ్ సులభం అయిపోయింది. ఇది కాకుండా మన ఊరు వాళ్ళు జొన్నవాడ నుంచి విజయ్ కుమార్ సపోర్ట్ చేశారు. ఆయన వాలంటీరింగ్ చేస్తున్నారు, ఇక్కడే ఉన్నారు, స్పోర్ట్స్ కోచ్. అదేవిధంగా సైక్లింగ్ భాస్కర్ గారు లస్సీ సెంటర్లో ఉంటారు. ఆయన already forty eight hours training ఇచ్చారు. మళ్ళీ ఈరోజు వచ్చి ఆయన ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారు. అలా లైక్ మైండెడ్ ఫ్రెండ్స్. రెడ్ క్రాస్లో అక్టోబర్లో ఫస్ట్ ఎయిడ్ మీద ట్రైనింగ్ ఇప్పించాం. Road safety commissioner road safety మీద ట్రైనింగ్ ఇప్పించారు. అదేవిధంగా స్వర్ణ భారత్ ట్రస్ట్ వాళ్ళు రోడ్ సేఫ్టీ మీద ట్రైనింగ్ ఇచ్చారు. అలా ప్రతి వాక్లో మాకు ఈ జిల్లా నుంచి చాలా సపోర్ట్ ఉంది. అందుకని ఈ జిల్లా గుండా వెళ్తే యాక్చువల్గా అటు వెళదాం అనుకున్నాం నంద్యాల మీద, బట్ ఈ జిల్లా గుండా వెళ్తే సొంత గడ్డ కదా, బోడిగాడి తోట పిలుస్తుంది, ఫీలింగ్ ఉంటుంది.
అదొక తెలియని ఫీలింగ్ ఉంటుంది. Right sir. So ఏదైతే మీరు కన్యాకుమారి అక్కడి నుంచి మళ్ళీ శ్రీశైలం జర్నీ తలపెట్టారో అది సక్సెస్ఫుల్గా కావాలని, సో ఆయన చెప్పినట్టు మీ పిల్లలకి అంటే మీ టీంలో ఉన్న పిల్లలకి ఒక్కరు కూడా చిన్న స్క్రాచ్ కూడా పడకుండా తిరిగి సేఫ్గా మీరు వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం. రైట్, ఏది ఏమైనప్పటికీ మన ఆశయం గట్టిదైతే నమ్మకంగా ముందుకెళ్తే ఎలాంటి ఆశయమైనా సరే సింపుల్గా సాధించవచ్చు అనడానికి చిన్నపిల్లల ఉదాహరణ. దాదాపు వీళ్ళంతా కూడా సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ లోపలి వాళ్ళే. సో వీళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మనం ఏదో సాధించాలి, బయట ప్రపంచానికి మనం అంటే ఏంటో తెలియజేయాలి. సో <clears throat> ఒక పల్లెటూరులో పుట్టి అక్కడే ఉండకుండా బయటకు వచ్చి మనం ఏంటి, మనం వీళ్ళు ఏం చేస్తారులే అనుకున్న వాళ్ళకి వీళ్ళు ఏమైనా చేయగలరు అని సమాధానం నిరూపించుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రాసెస్ అంతా కూడా మనం అంతా కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంత ఉంది. అదే వంశీ గారు ముందు నడిపిస్తున్నారు. అదేవిధంగా వీళ్ళకి సపోర్ట్గా ఉంటూ విజయ్ అంతా ఉన్నారు, వీళ్ళకి స్పోర్ట్స్ ట్రైనింగ్ ఇస్తున్నారు. మరి ఒకసారి విజయ్ గారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, ఎలా వీళ్ళకి మీరు మోటివేట్ చేస్తున్నారు?
సార్ నేను ఫస్ట్ ఒక అథ్లెట్‌ని. Nellore లోనే ప్రాక్టీస్ చేసాను మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో. అప్పుడు నా ఫస్ట్ గురువు ఒక పోలీస్ అతను. అతని పేరు అశోక్. తర్వాత నాకు స్పోర్ట్స్ కెరీరు తర్వాత డెవలప్ అయింది ఏందంటే ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో. తర్వాత సారే ఒక అంటే మాది టిఫిన్ షాపు. వైఎస్ఆర్ బొమ్మ అనే అది జొన్నవాడ మాది ఓను. అక్కడ వైఎస్ఆర్ బొమ్మ అనేది ఉంటది. అక్కడ మాది ఒక టిఫిన్ షాపు. సార్ అక్కడికొచ్చారు. వచ్చి ఫస్ట్ ఇంట్లో వాళ్ళు మా మీ కొడుకు ఏం చేస్తారంటే స్పోర్ట్స్ చేస్తారు ఇలాగ అంటే, ఆ స్పోర్ట్స్ చేస్తారు సార్ ఏమి తెలీదు మాకు, ఏం అర్థం కావట్లేదంటే సార్ మోటివేట్ చేసి అమ్మ స్పోర్ట్స్ అంటే ఇలాగుంటది. స్పోర్ట్స్‌లో ఇన్ని జాబ్స్ అనేది ఇలాగుంటది. రైల్వేస్ ఇలాగుంటది. స్పోర్ట్స్ చేసిన దానివల్ల ఏమవ్వదమ్మా. మీరు మంచిగా తనకి ఎంకరేజ్ చేస్తే తను ఇంకా పైకెళ్ళేదానికి చాలా మీకు సపోర్ట్‌గా ఉంటది అని చెప్పి సారు ఫస్ట్ చెప్పారు సార్. తర్వాత చిన్నగా నా స్పోర్ట్స్ కెరీర్ అయిపోయిన తర్వాత లాక్‌డౌన్ స్టార్ట్ అయిన తర్వాత స్పోర్ట్స్ హాస్టల్స్ మొత్తం ఎత్తేసారు. నేను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని చంద్రబాబు నాయుడు గారు పెట్టినప్పుడు ఫారెన్ కోచెస్ సార్ అది యూఎస్ నుంచి ఫారెన్ కోచెస్ వచ్చారు. ప్రతి స్టేట్ నుంచి ఫోర్ ఫోర్ మెంబర్స్‌ని తీసుకున్నారు. ఆ ఫోర్ మెంబర్స్‌లో మన స్టేట్ నుంచి నేను ఒక్కడిని. నా పేరు విజయ్ కుమార్. అలా తీసుకొని నన్ను అక్కడ ట్రైన్ చేస్తా ఉన్నారు సార్. టూ ఇయర్స్ అక్కడ నేను ట్రైన్ అయ్యాను. తర్వాత లాక్‌డౌన్ ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మా స్పోర్ట్స్ కెరీర్ స్టాప్ అయిపోయింది. తర్వాత నేను ఎన్ఐఎస్ అని పటియాలాలో ఒక కోర్స్ ఉంటుంది సార్, వన్ ఇయర్ కోర్స్. ఆ కోర్స్ చేశాను. కోర్స్ చేసిన తర్వాత నేను ఒక సర్టిఫైడ్ కోచ్‌ని అయ్యాను ఫస్ట్. తర్వాత ఈ ఎప్పుడైతే లాక్‌డౌన్ ఎప్పుడైపోయిందో అప్పటి నుంచి నేను ఒక జా అండ్ జాబ్ ట్రయల్స్‌కి చేస్తుంటే నంద్యాల డిస్ట్రిక్ట్‌లో ఒక స్కూల్ ఉంది. అక్కడ మీరు జాయిన్ అవుతారా అని ఒక టాక్ వచ్చింది సార్. అక్కడ నేను జాయిన్ అయ్యి ఇప్పుడు నేను ఒక నంద్యాల డిస్ట్రిక్ట్ కోచ్‌గా జాయిన్ అయ్యి చేస్తున్నాను సార్ అక్కడ. తర్వాత సార్ పరిచయం అయ్యి సారు అంటే ప్రతిసారి నాకు మోటివేషన్ ఎవరంటే వంశీ సార్. ఎందుకంటే సార్ ఇప్పట్లో ఒక రూపాయి ఎవరి కోసమన్నా ఖర్చు పెట్టాలంటే ఎవరు ఖర్చు పెట్టరు పూర్తిగా. ఇప్పుడు మన స్వార్థం మనం ఎప్పుడైనా నా స్పోర్ట్స్ కెరీర్‌లో నేను చూసినంతలో నాకు బ్యాక్ సపోర్ట్ ఎవరు లేరు సార్ పూర్తిగా. నేను జొన్నవాడ నుంచి Nellore వెళ్ళాలి. Nellore నుంచి మళ్ళీ రావాలంటే ఒక రోజుకి వచ్చి నాకు వంద రూపాయలు అయిపోతుంది సార్. నేను చదువుకునే ఇంటర్ ఆ టైంలో వంద రూపాయలు పోవడానికి వంద రూపాయలు, రావడానికి వంద రూపాయలు అంటే చా టూ హండ్రెడ్ సార్. ఒక పూటకి. మార్నింగ్ ఒక పూటకి టూ హండ్రెడ్ పెట్టాలి. ఈవినింగ్ ఒక పూటకి టూ హండ్రెడ్ పెట్టాలి. టూ సెషన్స్ ఉంటాయి మాకు. మా రోజుకి నాలుగు వందలు పెట్టాలి. మధ్యలో మన ఖర్చులు మళ్ళీ ఒక హండ్రెడ్ రూపీస్, ఒక ఫిఫ్టీ రూపీస్ ఏదైనా డైట్ తీసుకోవడానికి కానీ ఏదైనా తీసుకోవడానికంటే మళ్ళీ అదొక హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఫైవ్ హండ్రెడ్ రోజుకి ఖర్చు పెట్టి నెలంతా పోవాలంటే ఉన్న పరిస్థితి సరిగా లేదు సార్. మాది ఒక టిఫిన్ షాపు. అవన్నీ నాకు బ్యాక్ సపోర్ట్ లేదు. వీళ్ళకి ఏంటంటే సార్ మోటివేషన్ ఏంటంటే వీళ్ళకి బ్యాక్ సపోర్ట్ ఉంది. వీళ్ళు ఇంకా మంచి మంచి స్థాయికి వెళ్ళొచ్చు. స్పోర్ట్స్‌లో ఒక స్పోర్ట్స్ అనే దాంట్లో మంచి మంచి జాబ్స్ ఇప్పుడు చదువుకుంటే మీకు ఎంత మంచి జాబ్స్ వస్తాయో స్పోర్ట్స్‌లో కూడా అంతే జాబ్స్ వస్తాయి సార్. కేవలం దాన్ని మీరు మోటివేషన్‌గా తీసుకొని స్పోర్ట్స్ సార్ అంటే బ్యాక్‌గ్రౌండ్ లేకుండా చేయడం చాలా స్ చాలా కష్టం సార్ స్పోర్ట్స్ అనేది. మీకు కూడా తెలిసుంటది. ఏదన్నా క్రికెట్ గానీ, ఏదన్నా చాలా అంటే చాలా కష్టం. ఓన్లీ తన దగ్గర వర్త్ ఉన్నా కూడా తొక్కేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ సారు వెనకుండి మీరు చెయ్యండి, మేము మీ దగ్గర ఉంటాము. మీకు మేము డబ్బులు కావాలంటే లేకపోతే ఇంకేదన్నా మీకు కావాలన్నా మేము చూసుకుంటాం అని చెప్పి చేస్తున్నారు. ఖచ్చితంగా చెప్తాను సార్, ఒకటే స్పోర్ట్స్ నమ్ముకున్నోడు ఎప్పుడు ఏమి కాదు. తనకు ఒక జాబ్ అనేది కంపల్సరీ ఉంటది. వాళ్ళకి సార్ ఒక దారి చూపిస్తున్నారు సార్ ఫస్ట్. ఇప్పుడు వీళ్ళు సైక్లింగ్ చేసినా, రన్నింగ్ చేసినా, లేకపోతే ఇంకొక స్పోర్ట్ ఏదన్నా చేసినా కూడా తొందరగా వీళ్ళకి జాబ్స్ వచ్చేదానికి ఈజీ సార్. ఫస్ట్ ఒకటి రైల్వేస్ ఒకటి ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ ఉంది, మనకు పోస్టల్ ఉంది, ఆర్మీ ఉంది. ఇవన్నీ రావడానికి చాలా ఇప్పుడు ఆర్మీ జాబ్ చేయడం కోసం ఆ పది రోజులు కష్టపడిపోయి మేము ఆర్మీకి పరిగెట్టేయాలనుకుంటారు. ఎప్పుడు అది కష్టం. అది ఎవరికన్నా కష్టమే సార్. పది రోజులు పరిగెట్టేసి ఆర్మీ జాబ్ కొట్టేసేదానికి, సంవత్సరం నుంచి పరిగెట్టి ఆర్మీ జాబ్ కొట్టేదానికి చాలా తేడా ఉంటుంది సార్. ఇప్పుడు షార్ట్ పీరియడ్‌లో మనకు రిజల్ట్ రావడం అది చాలా కష్టం. సార్ అదే సార్ నేను చెప్పేది ఏంటంటే అంత ప్రాక్టీస్ వాళ్ళకి అక్కడ ఇచ్చి డైట్ వాళ్ళకి మెయింటైన్ చేసుకుంటా వన్ మంత్ చూసుకోవడానికి ఒక మనిషికి పర్ హెడ్ ఎట్ట కాదన్నా ఒక టెన్ థౌసండ్ అవుతుంది సార్. అలాంటిది థర్టీ మెంబర్స్ని సార్ చూసుకుంటున్నారంటే ఒక్క స- ఒక్క నెలకే వాళ్ళకి ముప్పై వేలు అయిపోతుంది సార్. ఒక ముప్పై వేలు ప్రతి నెల పెట్టుకొని వాళ్ళని చూసుకొని వాళ్ళ కెరియర్ తర్వాత వాళ్ళ కెరియర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని చేసుకొని సార్ ఏదో నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు వీళ్ళకి అర్థం కావట్లేదు చిన్నపిల్లలు కాబట్టి, కానీ వీళ్ళు ఫ్యూచర్లో మంచి స్థాయికి వెళ్తారు సార్. కేవలం సపోర్ట్ అనేది ఫస్ట్ బ్యాక్ సపోర్ట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ సార్. అది వంశీ సార్ ఇస్తున్నారు. నాకు ఒక అవకాశం ఇచ్చారు సార్ ఇప్పుడు, అది మీ మీ దగ్గర చెప్తున్నాను. Thank you sir.